ఇక్కడ కళ్యాణ్ భరణి గారితో మాట్లాడుతూ ఉంటాడు. ఏమని మాట్లాడతాడంటే గనక, ఫస్ట్ మీరు నేను కలిపి ఒక టీం కింద ఆడదాం అనుకున్నాం. తర్వాత తనూజ్ ఏమన్నదంటే గనక, భరణి గారు అంటే నాన్నతో కలిపి ఆడతానని చెప్పేసి తను చెప్పింది. సో, అందుకనే నేను మిమ్మల్ని అడగడం మానేశాను. కానీ మీరేమో దివ్యతో కలిపి టీం అయ్యారు. కానీ తనూజ్‌తో అవ్వలేదు అని చెప్పేసి అడుగుతూ ఉండగా మధ్యలో దివ్య గారు వస్తారనమాట. సో, దానికి ఎక్స్‌ప్లనేషను అంటే ఇవ్వడానికి భరణి గారు ట్రై చేస్తూ ఉంటే, మీరు మాట్లాడకండి, కళ్యాణ్ మాట్లాడతాడు. సో, కళ్యాణ్ మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతానని చెప్పేసి దివ్య గారు చెప్పడం జరుగుతుంది. దానికి కళ్యాణ్ ఏం చెప్తాడంటే, తనూజ ఆహ్, అంటే భరణి గారిని అడుగుదామని అనుకున్నది. కానీ అంటే భరణి గారు మరి నీ నిన్ను సెలెక్ట్ చేసుకున్నారు కదా అన్నట్టుగా కళ్యాణ్ చెప్పడం జరుగుతుంది. దానికి దివ్య ఏం చెప్పారంటే, భరణి గారు నన్ను సెలెక్ట్ చేసుకోలేదు. నేనే ఫస్ట్ ఎళ్ళి ఆహ్, భరణి గారిని అడగడం జరిగింది. సో, అడిగిన తర్వాత ఆయన ఒప్పుకోవడం జరిగింది. సో, ఇందులో ఆయన పొరపాటు అయితే ఏమీ లేదు. ఫస్ట్ నేనే వెళ్ళి భరణి గారిని నాతో మీరు ఆడతారని చెప్పేసి నేను అడగడం జరిగింది. సో, తప్పేమన్నా ఉంటే నాది గాని భరణి గారిదైతే కాదు. సో, ఇందులో ఆయన తప్పేమి లేదని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది మన దివ్య గారు.